ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే రాబోతున్న ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో ఈసారి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరింతగా అభివృద్ధి సంక్షేమం జరిగేదానికి ఆస్కారం ఉందంటారు?
ysrcp గవర్నమెంట్ మళ్ళీ రిపీట్ అవుతే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాము. గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నారాయణ గారు మంత్రిగా ఉన్నారు ఈ నెల్లూరు నగర నియోజకవర్గానికి. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేనేదో అభివృద్ధి చేసినాను అభివృద్ధి చేసినాను అని చెప్పి నాలుగు రోడ్లు వేసి నేను అభివృద్ధి అని చెప్పి చెప్తున్నాడు. అభివృద్ధి అంటే పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అనిల్ కుమార్ గారు యాదవ్ గారు ఒక మూడు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. ఈ మూడు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఈ మూడు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి సర్వేపల్లి కెనాలు, అది వాటర్ వచ్చి వాటర్ పొంగిపోయి పందులు వెళ్ళాడుతున్న కాలువ సైడు ఈరోజు నీట్గా ఒక రోడ్డు వేసి వాళ్ళ మొత్తానికి ఒక్క ఇల్లు కూడా పోకుండా ఆ ఇల్లు చుట్టూ మళ్ళీ ఇది రోడ్డు వేసి వాళ్ళకి నీట్గా ఇల్లు కట్టించాడు. ఫ్లైఓవర్ వేసాడు ముత్తుకూరు బస్ స్టాండ్ దగ్గర. మైపాడు రోడ్డు నలభై సంవత్సరాల నుంచి ట్రాఫిక్ అంతరాయంతో ఇబ్బంది పడతా ఉంటే మైపాడు రోడ్డు వేసాడు. పెన్నాకు ఇంకో కొత్త బ్రిడ్జి రెడీ అయిపోయింది. ఆ జాఫర్ సాహెబ్ కాలువ ఒకటి, ఆ పెన్నా నదికి వాల్ ఒకటి, సేఫ్టీ వాలు, ఇవన్నీ కనీసం పదిహేడు వందల కోట్లతో అనిల్ కుమార్ యాదవ్ వచ్చిన తర్వాత నెల్లూరు నగరం అభివృద్ధి చెందింది. శాశ్వతంగా ఎన్నో రోజులు గుర్తుపెట్టుకున్నట్టుగా ముప్పై రెండు పార్కులు డెవలప్మెంట్ చేశాడు. వాళ్ళు ఏదో తాత్కాలానికి నాలుగు పార్కులు చేసి మా అభివృద్ధి చేసినాము అభివృద్ధి చేసినాము అని చెప్పుకుంటున్నారు. నాలుగున్నర సంవత్సరం కనపడిన నారాయణ ఈరోజు వచ్చేసి నన్ను చూసి ఫ్యాంట్ తడుపుకొని పోయినాడు ఒక ఆయన అంటున్నాడు. ఈయనని రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాంట్ తడిపితే ఆ ఫ్యాంట్ ఆరబెట్టుకొని నెల్లూరుకు వచ్చేదానికి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు పట్టింది. అది ఆయన మర్చిపోయాడు. మమ్మల్ని చూసి ఫ్యాంట్ తడుచుకొని పోయినాడు అని అంటున్నాడు. ఇదే వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాంట్ తడిపితే ఆ ఫ్యాంట్ ఆరబెట్టుకునే దానికి నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు పట్టింది. వాళ్ళు వచ్చి ఈరోజు మేమేదో ఇరగదీస్తాము అభివృద్ధి చేస్తాము అని అంటున్నారు. అభివృద్ధి నేను అనిల్ కుమార్ యాదవ్ గారు ఎంత చేశారో నెల్లూరు నగరంలో ఈరోజు మీరు పోయి చూస్తే కనిపిస్తుంది. అది కాకుండా సంక్షేమ పథకాలు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఈనాటి వరకు ఈనాటి వరకు అరవై ఒక్క వెయ్యి రైతు భరోసా వచ్చింది నాకు. నా యాభై ఎనిమిది వేలు అమ్మఒడి వచ్చింది. నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు మా పెద్ద అబ్బాయికి ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది. ఆ తర్వాత నాకు నెల్లూరు నగరంలో సొంత ఇల్లు సొంత ఇల్లు ఆరు అంకణాలు, ఒక్క అంకణం లక్ష యాభై వేలు పలుకుతుంది ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్లో. ఆరు అంకణాలు ఇల్లు ఇచ్చాడు నాకు. నాకే కాదు, ఇలాంటి ఇల్లులు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల ఇల్లు ఇచ్చిన ఘన చరిత్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. ఇలాంటి డెవలప్మెంట్ మళ్ళీ జరగాలంటే మనకు జగనన్న కావాలి. జగనన్నే మా ధైర్యం, జగనన్నే మా నమ్మకం, జగనన్నే మా భరోసా. అది నాకు సంక్షేమ పథకాల వల్ల రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు పద్నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు లబ్ధి పొందున్నా నేను. ఇది కానీ అబద్ధమైతే నెల్లూరు నగర నియోజకవర్గంలో ఫార్టీ ఫైవ్ డివిజన్ సచివాలయం four forty five by one Nali Balayya నా పేరు, సచివాలయంలోకి వెళ్ళి పద్నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు నేను లబ్ధి పొందున్నా. నాలాంటి కుటుంబాలు రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. ఇలాంటి కుటుంబాలు మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకుని మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలి. అనిల్ కుమార్ యాదవ్ విషయానికి వస్తే అప్డేట్ ఈ రోజు వరకు ఆయన నరసరావుపేటలో ఎంపీగా పోటీ చేస్తున్నా కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో కనీసం నూట ఎనభై మందికి పెన్షన్లు ఇస్తున్నాడు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా అది అనిల్ కుమార్ యాదవ్ గారి చరిత్ర. ఈ రోజు ఈ లేదో వచ్చి కలబొల్లి మాటలు చెప్తున్నారు, మేము అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఆయన చేసింది ఏమీ లేదు, శూన్యం. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలు తిరిగి బుద్ధి చెప్తారు. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది.